కొలుస్తుందంటే ఏం దాని అర్థమేమి? మా భూములు ప్రైవేట్ వాళ్ళు వచ్చి కొలుస్తారంటే ఏం ఏం దాని అర్థమేమి? నాకేం ఇబ్బంది లేదైనా, నువ్వేదో చాలా సాధిస్తాను అనుకుంటున్నావు ఇట్లా, నాకు ఏమీ కాదు. నాకు నాలుగు అడుగులు పోతే నాలుగు వందల అడుగులు వెనక్కి. నువ్వేమేదో ఆక్రమి మీరు చూపించిన చోట కట్టాను ఆ రోజు నేను. నీ అధికారులు ఎవరైతే ఉన్నారో నీకు ఈ నువ్వు ఉషశ్రీ చరణ్ పంపిస్తే ఇటుకు వచ్చినావు, నాటకాలు ఆడుతున్నావు. ఏం చేస్తాం? తెలుగుదేశం ప్రభుత్వం ఇది అక్రమ కూల్చ కూల్చివేతనే ఉండకూడదని చెప్తున్నాం. కూల్స్తాం, కూల్చి వచ్చి నాదైతే కొట్టుకో, మిగతా వాళ్ళ జోలు కూడా ఏం అది కాదు, నాది ఇప్పుడే కొడుతురా, మిగతా వాళ్ళ జోలు ఏం పోతురా, నాదే కొడుతురా బా, ఇప్పుడే బా కొడుతు బా, నేనేం అడ్డం కూడా రాను. ఎవరు ఏ మీరంతా కూడా అడ్డుకోద్దండ్రా, ఆయన ఒక్కడే పోయి కొట్టినే.
చెప్పను
కానీ కొట్టిన దానికి అథెంటికేషన్ గా నేను ఇంత మీరు ఆక్రమించానని సర్టిఫై చేసి ఎవరో వాళ్ళు ఇచ్చినారని కాదు చెప్తున్నా నేను.
చెప్పనా మణిగాడా వస్తాను పది నిమిషాలు వస్తాను.
అదే రాసేయండి నా. కొట్టండి, నాకేం అభ్యంతరం లేదని రాసేయండి.
ఎవరు
మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, ఇప్పుడు వచ్చి కొడుతురా అంటున్నావు కదా,
నా గుమ్మడి దానికి ఉంది.
రాకూడదు రా అంటున్నాను నేను. నాకేంటి ఇస్తాను నీకు? నీకు నువ్వు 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 మోసం చేస్తున్నావు కదా, అదే కదా చెప్తున్నా.
నాకు రాసిస్తే నేను కొట్టేస్తాను.
నన్ను దోషిగా చేయాలని చూస్తున్నావు నువ్వు. అదే నీ తప్పులాటంటే ఆడే ఉంది చూడు, నువ్వు దోషిగా చేయాలని చూస్తున్నావు నన్ను. నేనేం ఆక్రమించలేదు స్వామి.
ఇప్పుడు
నేను నువ్వు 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 కురుబలందరినీ రెచ్చగొట్టి కురుబలతో కంప్లైంట్ తీసుకుని నా మీద ఏదో చేయాలని ఏదో కురుబలకి మీ విగ్రహం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం పెట్టడానికి లేదని చెప్పి ఏదో కంప్లైంట్ ఇప్పించినావంట. ఆ కంప్లైంట్ ఇప్పించి తీయాలనుకుంటున్నావు కదా, వాళ్ళ నన్ను దోషి చేయాలనుకుంటున్నావు కదా. నేను దోషి కాదు నాయనా, నువ్వు కావలిస్తే రా, నేను వాళ్ళకని చెప్తున్నాను. ఆడ కావలిస్తే నా మూలలోనే విగ్రహం పెట్టుకొని అదిగా చెప్తున్నాను నేను. ఏమే నువ్వేదో ఎక్కడి నుంచో వచ్చినావు, నువ్వేదో ఏదో కళ్యాణంలో కులాల మధ్య చిచ్చు పెడుతున్నావు. ఒకటేమో ఆర్య వైశ్యులకి లింగాయతులకి చిచ్చు పెట్టి కూర్చున్నావు. ఈడ చూస్తే మాకు వేరే వాళ్ళ తెలుగుదేశం పార్టీకి కురుబలను దూరం చేయాలని చూస్తున్నావు.
అంటే కురుబోలు వాళ్ళు ఆర్డీఓ గారికి ఇచ్చింది కూడా నేనే ఇప్పించానా?
నువ్వే నువ్వే రెచ్చుకుంటే ఆ విగ్రహం పీకేస్తాను, మీరు మీరు ఇకపోతే ఏమో కానీ ఏమైనా చైర్మన్ గా కంటెస్ట్ చేయాలనుకున్నావు, నాకు తెలియట్లేదు, దానికోసం మాకు అర్థం కావట్లేదు. ఆర్డీఓకి ఇప్పించినది కూడా నువ్వే అనేసి మా నువ్వే రెచ్చగొట్టావని చెప్పి మాకు చెప్తున్నారు.
మంచిదన్నా.
అది చిన్నది.
ఎక్కడైనా చట్టంలో మూడు రోజుల్లో లోపల కొట్టాలని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తావా? చెయ్యి, ఏమేం చేస్తావు చెయ్యి చూద్దాం. తిప్పబా, అదేదో లాస్ట్లో కొట్టాల్సింది పిల్లి తప్పు కొట్టారు.
ఆయన చూస్తాడు
అంటే నువ్వు సంతకం పెట్టావు దాంట్లోనా?
ఏది
అంత దమ్ము లేనివాడు
ఆయన ఆయన దమ్ము అనేది కాదు, ఈడ ఎవరు డ్యూటీ ఏంది అనేది ఉంటుంది. ఆయన ఆఫీస్ మేనేజర్.
అట్లనా? నేను కాపీ నీకు ఇచ్చినా నువ్వు సంతకం పెట్టి కాపీ రిసీవ్డ్ అని ఇవ్వాలా?
అవును, సంతకం పెట్టి రిసీవ్డ్ అని లేదు, ఆఫీసు వేసి ఇస్తారు.
అట్లేమి
మేము వేసి ఇచ్చినా కూడా అది అథెంటికేషనే మీకు.
అథెంటికేషనే కానప్ప. స్టాఫ్ను పంపించు కాదు, నేను ఒక్క వ్యక్తితో వస్తాను, నేను ఒకటే వస్తా, ఒక వీడియోగ్రాఫర్ వస్తాడు. ఈ వీడియోలు ఆపడానికి ఎవరికి లేదు చట్టము. నీకు దమ్ముంటే ఒకటే వచ్చి కొట్టు, నేను కానీ ఓడు కాదు, నువ్వు రా. నువ్వు ఎంతమంది వంద మంది పోలీసులు పిలుచుకొచ్చుకొని కొట్టుకో, నాకేం, నేను అడ్డుకుంటే కదా నీకు వాళ్ళంతా అవసరము.
డెమాలజింగ్ చేసేటప్పుడు నేనే ఉంటానా, స్టాఫ్ మీద ఏం పెట్టాను, నేనే ఉంటాను.
ఉండు.